Friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వద్దన్నా వదిలేస్తానా సీజన్ 2 స్టోరీలోని 25వ భాగం. మార్నింగ్ 10 అయినా శక్తికి రుద్రకి మెలకువ రాలేదు. బయట మంచు వల్ల చల్లటి వాతావరణం, లోపల ఇద్దరి శరీరాల మధ్య వేడి ఇద్దరిని వెచ్చంగా నిద్రపోమని ప్రేరేపిస్తూ ఉంటే ఇంకా అలానే నిద్రపోతూనే ఉన్నారు. ఇంతలో రుద్ర ఫోన్ రింగ్ అవ్వటంతో ఆ కాల్ని విసుగ్గా కట్ చేసిన రుద్ర మరోసారి శక్తిని చుట్టుకొని కళ్ళు మూసుకునే లోపు ఇంకొకసారి రింగ్ అవ్వటంతో విసుగ్గా ఫోన్ లిఫ్ట్ చేసి హలో అనగానే, మర్చిపోయావు బావా, నన్ను మర్చిపోయావు అని ముక్కు చేతితో యాక్టింగ్ చేస్తున్న వేణు వాయిస్ వినిపించగానే రుద్ర పూర్తిగా కళ్ళు తెరిచి తనని అంటుకుని నిద్రపోతున్న శక్తిని నిదానంగా పక్కకి జరిపి మెడ వరకు బెడ్షీట్ కప్పి తను కిందకి దిగి టవల్ చుట్టుకొని, ఇప్పుడు ఈ ఓవర్ యాక్షన్ ఎందుకురా అని కళ్ళు నులుపుకుంటూ అడిగాడు. 2 డేస్ అయ్యింది బావా నువ్వు నాకు ఫోన్ చేసి, ఆద్యకి కూడా ఫోన్ చేయలేదంట. అసలేం చేస్తున్నావు నువ్వు? రోజుకి ఒక్కసారైనా మాకు ఫోన్ చేయాలని తెలియదా? లేదంటే శక్తి వల్ల ఇరిటేషన్లో తనని కొడుతూ బిజీగా ఉన్నావా? నా చెల్లిని ఏడిపించావని నాకు తెలిసిందంటే బావా అని అంటూ ఉండగానే నోరు ముయ్యరా అని కొంచెం సీరియస్గా అన్నాడు రుద్ర. నేను మూస్తాను బావా, నేను మూస్తాను, కానీ అందరి నోర్లు నువ్వు మూయించలేవు, అది గుర్తుంచుకో. ఇంతకి నేనన్న మాట నిజమేనా? శక్తిని ఏడిపిస్తున్నావా అని అడిగాడు వేణు. అదేమీ లేదురా బాబు, జస్ట్ కొంచెం బిజీగా ఉన్నాను, అది కూడా నీ చెల్లితోనే అని అనగానే వేణు కళ్ళు పెద్దవి చేసి, నిజంగానే బావా, నిజంగానే అంటున్నావా అని ఎగ్జైట్ అయ్యాడు. అవునరా బాబు, అది నన్ను అసలు వదలకుండా బయటికి అంటూ తిప్పుతూనే ఉంది 2 రోజుల నుంచి, ఇంకేం ఫోన్ చేయమంటావు, అందుకే కాల్ చేయలేదు. అయినా ఇంత ఉదయాన్నే కాల్ చేసి ఎందుకురా దొబ్బుతున్నావు అని చిరాకుగా అన్నాడు రుద్ర. ఇంత ఉదయం ఏంటి బావా, it's already 10:30, ఇంత సమయం నువ్వు నిద్రపోయావా? What a miracle! ఏమైంది బావా, నైట్ అంతా జాగారం చేశావా లేదంటే చెల్లితో బిజీగా ఉన్నావా అని వేణు అల్లరిగా అంటుంటే రుద్రకి రాత్రి జరిగింది గుర్తుకు వచ్చి పెదవుల మీద చిరునవ్వు చేరి, నోరు ముయ్యరా, నువ్వు ఊహించినంత లేదు ఇక్కడ, ఆ నోరు మూసుకుని కాల్ కట్ చేయి అని ఫోన్ కట్ చేస్తూ చివరిలో ఆద్య జాగ్రత్త, 2 డేస్లో నేను వస్తాను అని సీరియస్ వాయిస్లో చెప్పి కాల్ కట్ చేసి వెనక్కి తిరిగేసరికి శక్తి బెడ్షీట్ చుట్టుకొని గుర్రుగా చూస్తూ ఉంది రుద్ర వైపు. శక్తి ఎప్పుడు లేచిందో తెలియకపోయినా తన మాటలు అన్నీ విన్నదని తన ఎక్స్ప్రెషన్ గుర్తించి అర్థం చేసుకున్న రుద్ర శక్తి దగ్గరికి వెళ్తుంటే, ఆగు బావా, అక్కడే ఆగు అని చేతిని చూపించి నువ్వు నాతో బిజీగా లేవా? నేను నిన్ను ఇబ్బంది పెడుతున్నానా? బయటంతా తిప్పుతున్నానా? హవ్వ హవ్వ, ఎన్ని అబద్ధాలు చెప్తున్నావు బావా, ఇన్ని అబద్ధాలు ఎక్కడ నేర్చుకున్నావు అని సీరియస్గా అంటుంటే రుద్ర అల్లరిగా నవ్వుతూ, నీ దగ్గరే నేర్చుకున్నాను ఈ అబద్ధాలన్నీ అని అన్నాడు. బావా అని శక్తి ఉక్రోషంగా గట్టిగా అరిస్తే, మరేం చేయమంటావు శక్తి, రాత్రంతా నీతో కలిసి జాగారం చేశాను అని తెలిస్తే వాడంతా ఏడిపిస్తాడు తెలుసా? నీకు చెప్పా కదా మా బెడ్ గురించి, తెలిసి కూడా ఎందుకు ఇలా మాట్లాడుతావు అని చిరునవ్వుతో అంటూనే పూర్తిగా శక్తి దగ్గరికి చేరి తన పక్కన కూర్చుంటే శక్తి మొహం తిప్పేసి, అదంతా నాకు తెలియదు, నువ్వు నన్ను హర్ట్ చేశావు కాబట్టి ఈరోజు మొత్తం నిన్నట్లా మనం బయట తిరగాలి అని అంటే రుద్ర శక్తి మీదకి ఒరుగుతూ, కానీ శక్తి అసలు బయటికి వెళ్ళాలని లేదు నాకు, కనీసం ఈ రూమ్ కూడా దాటాలని అనిపించటం లేదు అని తన బుగ్గ మీద ముద్దు పెట్టి, thank you for wonderful wonderful night అని అన్నాడు. ఆ మాటకి శక్తి బుగ్గలు ఎర్రగా మారి, చీపో బావా అని సిగ్గుతో కిందకి దిగేలోపు రుద్ర తనని ఎత్తుకొని, ఎలానో లేచావు కాబట్టి ఇద్దరం కలిసి ఫ్రెష్ అవుదాము, టైం సేవ్ అవుతుంది, అలానే మన పని కూడా అవుతుంది అని కన్ను కొట్టి వాష్రూంలోకి తీసుకువెళ్ళిన రుద్ర శక్తి చుట్టుకున్న బెడ్షీట్ తీయబోతుంటే శక్తి భయంగా వెనక్కి జరుగుతూ, రాత్రి చేసింది చాలు బావా, మరి ఉన్న ప్రేమంతా ఒకేసారి కురిపిస్తే నేను ఉండాలా పోవాలా అని అనగానే రుద్ర చాలా గట్టిగా శక్తి అంటూ అరిచాడు. శక్తి ఉలిక్కిపడి భయంగా బావా అంటే, కొంచెంసేపు కూడా సంతోషంగా ఉండనివ్వవు కదా, పో బయటికి పో అని అరుస్తూ తన చేతిని పట్టుకోగానే శక్తి భయంగా రుద్రని గట్టిగా హత్తుకొని, సారీ సారీ బావా, ఇంకెప్పుడు ఇలా మాట్లాడను, ప్లీజ్ నువ్వు ఇలా కోపంగా ఉండకు, ఇప్పుడే కదా మనం సంతోషంగా ఉన్నాము అని అంటుంటే రుద్ర నొసలు రుద్దుకుంటూ, నువ్వు ఇంకొకసారి అలా మాట్లాడకు శక్తి, నీ దూరం నేను భరించలేను, అర్థమవుతుంది కదా నేను చెప్పేది అని అడిగాడు. అర్థమయ్యింది బావా, కానీ ప్లీజ్ నువ్విలా కోపంగా ఉండకు అని అంటే, సరే నా కోపం తగ్గించు నీ ప్రేమతో అని అన్నాడు రుద్ర ఎక్స్ప్రెషన్ లెస్ ఫేస్తో. ఎలా అని శక్తి తలపైకెత్తగానే రుద్ర కళ్ళు అల్లరిగా నవ్వుతున్నట్టు అనిపించి, బాబోయ్ నా వల్ల కాదు అని వెనక్కి తిరిగేలోపు, ఒప్పుకున్నావు కదా శక్తి, తప్పదు అంటూ తనతో సహా షవర్ కింద నిలబడ్డాడు. గంట సరిగంగా స్నానాల తర్వాత బయటికి వచ్చిన ఇద్దరు డ్రెస్అప్ అయి శక్తి నీరసంగా బెడ్ మీద వాలితే రుద్ర ఏకంగా లంచ్ ఆర్డర్ చేసి శక్తి పక్కన కూర్చుని, బాగా అలసిపోయావు కదా, సరే 2 గంటలు రెస్ట్ ఇస్తాను, తినేసి నిద్రపో శక్తి అనగానే శక్తి కళ్ళు పెద్దవి చేసి రుద్ర వైపు చూసింది. ఏంటి శక్తి, అది కూడా అవసరం లేదా అంటూ శక్తి మీదకి ఒరిగేలోపు శక్తి రుద్ర గుండెల మీద చేతులు అడ్డం పెట్టి, ఆపు బావా, నాకు ఈ రోజు మొత్తం రెస్ట్ కావాల్సిందే అని సీరియస్గా చెప్పి లంచ్ వచ్చాక తినేసి నిద్రపోతే రుద్ర నవ్వుకుంటూ తన పక్కనే పడుకుని నిద్రపోయాడు. మరో 2 రోజులు ఇద్దరి జీవితాల్లో మరుపురాని రోజులుగా మార్చుకుని తిరిగి వెళ్లాల్సిన సమయం రావటంతో ఇద్దరు కొంచెం ఇష్టంగా ఇంకొంచెం కష్టంగా ఎయిర్పోర్ట్కి చేరి ఢిల్లీ ఫ్లైట్ ఎక్కేశారు. వాళ్ళు తిరిగి ఢిల్లీ చేరుకునేసరికి తర్వాత రోజు ఉదయం అయిపోవటంతో వేణు వాళ్ళని రావద్దని క్యాబ్ బుక్ చేసుకుని ఇంటికి వెళ్ళి హ్యాపీగా నిద్రపోయారు. రుద్ర అలారం పెట్టుకోవటం వలన 6:30కే నిద్రలేచి నిద్రపోతున్న శక్తిని డిస్టర్బ్ చేయకుండా జస్ట్ ఫేస్ వాష్ చేసుకుని బ్రష్ చేసుకుని బయటికి వచ్చేసరికి వేణు ఆద్య గొడవ పడుతూ ఉండటం చూసి నవ్వుకుంటూ కిందకి వెళ్ళాడు. రుద్ర కిందకి రాగానే అన్నయ్య అంటూ ఆద్య సంతోషంగా అరుస్తూ రుద్ర దగ్గరికి పరిగెత్తే బావ అంటూ వెనకే వచ్చాడు వేణు. రుద్ర ఆద్యని సైడ్ నుంచి హత్తుకుని నుదుటి మీద ముద్దు పెట్టి, ఈ వారం రోజులు ఎలా ఉన్నావురా అని అడిగాడు. నాకేంటి అన్నయ్య, ఒక్క నిన్ను వదినని మిస్ అయ్యానన్న ఫీలింగ్ తప్ప ఇంకేం లోట్లేదు, బావ నన్ను చాలా బాగా చూసుకున్నాడు అని వేణు వైపు చిరునవ్వుతో చూస్తూ చెప్పి, ఎంతసేపు అయ్యింది మీరు వచ్చేసరికి అని అడిగింది. కనీసం సోఫాలోనైనా కూర్చొనిస్తావా, ఇలానే నిల్చోబెట్టి మాట్లాడేస్తావా అని వెటకారంగా అనటంతో ఆద్య మూతి తిప్పి, అది మాకు తెలుసులే, నువ్వు చెప్పనవసరం లేదు అంటూ రా అన్నయ్య అని రుద్రని తీసుకువెళ్ళి సోఫాలో కూర్చోబెట్టి, ఇప్పుడు చెప్పు మీ హనీమూన్ ముచ్చట్లు, ఇద్దరూ కలిసిపోయారా, హ్యాపీగా ఉన్నారా, చెప్పు చెప్పు అన్నయ్య, నేనిచ్చిన గిఫ్ట్ సక్సెస్ అయ్యిందా లేదంటే దీపావళి టపాసులా తుస్సుమనిందా అని అడిగింది ఆద్య. రుద్ర ఆద్య తల మీద మొట్టి, ఈ మాటలే తగ్గించు, మేము మా ప్రాబ్లంని సాల్వ్ చేసుకున్నాము ఆద్య, కాబట్టి ఇక నువ్వు నీ స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ చేయి, త్వరలో ఎగ్జామ్స్ వస్తున్నాయి, ఈసారి కానీ నువ్వు ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వకపోతే పనిష్మెంట్ ఉంటుంది ఆద్య, గుర్తుంచుకో నిన్ను మా అందరి నుంచి దూరంగా అమెరికా పంపించేస్తాను అని చెప్పటంతో ఆద్య బిక్కమొహం వేసి, అంత పని మాత్రం చేయకు అన్నయ్య, నిన్ను బావని వదినని వదిలి ఒక్క క్షణం కూడా ఉండలేను నేను. ఈసారి నువ్వు కోరినట్టే టాప్లో వచ్చి చూపిస్తాను. దానికోసం పగలు రాత్రి తేడా లేకుండా కష్టపడతాను అన్నయ్య, కష్టపడతాను అని డ్రామాటిక్గా చెప్పి, ఇంతకీ నాకు గిఫ్ట్స్ తీసుకొచ్చారా అని అడిగింది ఎగ్జైటింగ్గా. ఈలోపు వేణు తన తల మీద మొట్టి, కనీసం వాడికి మాట్లాడే ఛాన్స్ అన్నా ఇవ్వు, లొడలొడ మాట్లాడేదేమైనా అని రుద్ర వైపు చూస్తూ, చెప్పు బావా, శక్తి నువ్వు సంతోషంగా ఉన్నారు కదా అని ఆతృతగా అడిగాడు. నేను శక్తిని నా భార్యగా మనస్ఫూర్తిగా అంగీకరించాను వేణు అని చెప్పగానే వేణు ఆద్య ఇద్దరు హ్యాపీగా ఫీల్ అయ్యి ఓ అని గట్టిగా అరిచి సంతోషాన్ని తెలియజేస్తే రుద్ర చిన్న నవ్వుతో వాళ్ళ వైపు చూసి, సరే సరే గోలాపండి అని అప్పుడే కిచెన్ నుంచి కాఫీ పట్టుకుని వచ్చిన శాంతమ్మని చూసి, బాగున్నావా పెద్దమ్మా అని అన్నాడు. బాగున్నాను రుద్రబాబు, మీ కళ్ళల్లో నిజమైన సంతోషం కనిపిస్తుంది, చాలా సంతోషంగా ఉంది రుద్రబాబు, నువ్వెప్పుడు ఇంతే సంతోషంగా ఉండాలి అని మెటికలు విరిచి ముగ్గురికి కాఫీ టిఫిన్ ప్రిపేర్ చేయటానికి వెళ్ళిపోతే ఆద్య మాత్రం ఎంతో సంతోషంగా మనసులో, నిజంగా అన్నయ్య చాలా సంతోషంగా కనిపిస్తున్నాడు, చాలు నాకిది అని అనుకుంటూ రుద్రతో వారం రోజులు మిస్ అయిన మాటలన్నీ చెప్తూ ఉంటే రుద్ర వింటూ ఉన్నాడు. ఇక వేణు పక్కనే ఉండి ఆద్యకి సైట్ కొట్టుకుంటూ ఉన్నాడు సైలెంట్గా. 7 గంటల సమయంలో ఆద్య ఇక వెళ్ళి ఫ్రెష్ అవ్వు, కాలేజ్కి టైం అవుతుంది. వేణు నువ్వు కూడా ఈ వారం రోజులు జరిగిన వర్క్ ప్రోగ్రెస్ మొత్తం నేను ఆఫీస్కి వచ్చేసరికి నా టేబుల్ మీద ఉండాలి, గుర్తుంచుకో అని చాలా సీరియస్గా వార్నింగ్ ఇవ్వటంతో మొదలు పెట్టేశాడు పని రాక్షసుడు అని అనుకుంటూ వేణు సరే అన్నట్టు తల ఊపి తను కూడా రెడీ అవ్వటానికి వెళ్ళాడు. వాళ్ళకంటే ముందే రూమ్కి వెళ్ళిపోయాడు రుద్ర. ఆద్య వెనకే మెట్లెక్కుతున్న వేణు చివరి మెట్టు ఎక్కాక ముందుకు వెళ్తున్న ఆద్యని పిలిచి తన బుగ్గ మీద ముద్దు పెట్టి తన రూమ్కి వెళ్ళిపోతే ఆద్య సిగ్గుతో నవ్వుకుంటూ తన బుగ్గ మీద చేతిని పెట్టుకుని తన రూమ్కి వెళ్ళిపోయింది. రుద్ర వాళ్ళు వెళ్ళిపోయాక ఆద్య వేణు చాలా క్లోజ్ అయిపోయారు. ఎంతలా అంటే వాళ్ళ మనసుల్లో మాట చేతల ద్వారా చూపించేంతలా. అలా ఆద్యకి వేణు ప్రేమ అర్థమైతే ఆద్య తనని చూసి సిగ్గుపడటం చూసి తలదించుకోవటం లాంటి చిన్న చిన్న వాటి వల్ల ఆద్య కూడా తనని ఇష్టపడుతుందని అర్థం చేసుకున్నాడు వేణు.
కానీ అప్పుడే ఆద్యని డిస్టర్బ్ చేయకూడదని తన మనసులో మాట మాత్రం చెప్పకుండా చేతల ద్వారా ప్రేమ చూపిస్తూ వచ్చాడు. అందుకే ఇప్పుడు వేణు ముద్దు పెట్టిన ఆద్య సిగ్గుపడుతూ రూంలోకి వెళ్ళింది. ఇక రూమ్కి వచ్చిన రుద్రకి ఇంకా ముద్దుగా నిద్రపోతున్న శక్తిని చూసి తల కొట్టుకుని, 3 రోజుల నుంచి ఇదే తంతు, ఇదేదో కష్టపడిపోయినట్టు 10 వరకు నిద్ర లేవదు అనుకుంటూ తన ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళిపోతే ఆ వాటర్ సౌండ్కి బద్ధకంగా లేచిన శక్తి ఒళ్ళు విరుస్తూ రుద్ర కోసం చూసింది. రుద్ర పక్కన లేకపోవటంతో పాటు వాటర్ సౌండ్ వల్ల ఫ్రెష్ అవుతున్నాడని అర్థం చేసుకుని టైం ఎంతైందని ఫోన్లో చూస్తే 7 అని కనిపించటంతో బాబోయ్ మళ్ళీ లేట్ చేసేసానా అనుకుంటూ పైకి లేచి బెడ్షీట్ సరిచేసి వెనక్కి తిరిగేసరికి టవల్తో బయటికి వస్తూ రుద్ర టవల్లో బయటికి రావటంతో శక్తి రుద్రకి సైట్ కొట్టుకుంటూ రుద్ర డ్రెస్సింగ్ మిర్రర్ వైపు వెళ్తుంటే వెనకే వెళ్ళింది. రుద్ర వెనక రావటం శక్తి వెనక రావటం గమనించినా పట్టించుకున్నట్టే రుద్ర తన జుట్టులో ఉన్న నీళ్ళని విదిలించుకుంటూ ఉంటే శక్తి రుద్రని వెనక నుంచి గట్టిగా హత్తుకొని గుడ్ మార్నింగ్ బావా అని అంది. గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్, వెళ్ళి ఫ్రెష్ అయ్యి రాపో అని రుద్ర శక్తి చేతులను విడదీస్తుంటే శక్తి బొంగమూతి పెట్టుకుని ఏంటి బావా నువ్వు అంటూ వెనక్కి జరిగింది. నువ్విప్పుడు నన్ను ఇరిటేట్ చేస్తే ఇక్కడి నుంచి మనం బయటికి వెళ్ళటానికి మినిమం 1 అవర్ పైనే పడుతుంది శక్తి. మళ్ళీ తర్వాత ఆద్య వేణు ఏమనుకుంటారు అని నన్ను అనకూడదు అని అనగానే దెబ్బకి శక్తి కంగారు పడిపోయి అవును ఇదొకటి ఉంది కదా అని హడావిడిగా వాష్రూంలోకి వెళ్ళిపోతే రుద్ర నవ్వుకుంటూ తన డ్రెస్అప్ అయ్యాడు. ఇక ఫ్రెష్ అయి బయటికి వచ్చిన శక్తి ఎప్పటిలా చుడిదారు వేసుకుని ల్యాప్టాప్ చూస్తున్న రుద్రని ఓరగా చూస్తూ మనసులో ఇప్పుడు బావ ఆఫీస్కి వెళ్తాడు కదా అంటే మళ్ళీ నాకు దూరంగా ఉంటాడా బాబోయ్, వారం రోజులు అంటి పెట్టుకుని ఉండి ఇప్పుడు సడన్గా దూరం అంటే అవుతుందా నా వల్ల? అస్సలు కాదు. కాబట్టి బావతో పాటు ఆఫీస్కి వెళ్దాం, అలా అయినా కొంచెం వర్క్ నేర్చుకుంటున్నట్టు ఉంటుంది, బావకి హెల్ప్ చేసినట్టు ఉంటుంది అని అనుకుని అదే విషయం అడగటానికి వయ్యారంగా నడుస్తూ వెళ్ళి రుద్ర ఒడిలో ఉన్న ల్యాప్టాప్ తీసి పక్కన పెట్టి బావా అంటూ రుద్ర ఒడిలో కూర్చుని మెడ చుట్టూ చేతులు వేసింది. ఏంటిది రుద్ర, ఏంటిది అని రుద్ర తలపైకెత్తితే శక్తి రుద్ర పెదవుల మీద తన పెదవులు పెట్టి చిరునవ్వుతో నాకు కూడా ఆఫీస్కి రావాలని ఉంది బావా, ఇంట్లో ఒక్కదాన్ని ఉండి ఏం చేస్తాను చెప్పు, ప్లీజ్ ప్లీజ్ నేను కూడా ఆఫీస్కి వస్తాను, నిన్నస్సలు డిస్టర్బ్ చేయను, నేను కూడా వర్క్ నేర్చుకుంటాను బావా, ప్లీజ్ నన్ను కూడా తీసుకువెళ్ళవా అని రిక్వెస్ట్ చేసింది.
కానీ రుద్ర ముందు ఒప్పుకోలేదు. తర్వాత ఎంతో కష్టంగా రుద్రని మురిపించి మరిపించి ఒప్పించి సైలెంట్గా సక్సెస్ఫుల్గా ఆఫీస్కి వెళ్ళటానికి తను కూడా రెడీ అయ్యింది. అప్పటికే ఆద్య వేణు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని వీళ్ళ కోసమే వెయిట్ చేస్తూ ఉండటంతో శక్తి గట్టిగా పట్టుకున్న రుద్ర చేతిని వదిలేసి ఆద్య అన్నయ్య అంటూ వాళ్ళ దగ్గరికి వెళ్ళి సైడ్ నుంచి హత్తుకొని, ఎలా ఉన్నారు, బాగున్నారా మీరు, చాలా మిస్ అయ్యాను మిమ్మల్ని, బావ మిమ్మల్ని ఒక్కసారి కూడా తలుచుకోలేదు తెలుసా అని తన పాటికి తను చెప్పుకుంటూ పోతూ ఉంటే రుద్ర సైలెంట్గా వచ్చి ఆద్య పక్కన చైర్లో కూర్చున్నాడు. రుద్ర మొహంలో ఏ ఎక్స్ప్రెషన్ లేకపోవటం గమనించిన ఆద్య వేణు శక్తిని ఆపటానికి ట్రై చేశారు. కానీ శక్తి మన గూడ్స్ ట్రైన్ కొంచెం కూడా గూడ్స్ ట్రైన్లో కొంచెం కూడా ఆగను అన్నట్టు తన పాటికి తను మాట్లాడుతూనే ఉంది. ఇంతలో రుద్ర బేస్ వాయిస్లో, ఇక నీ మాటలు కట్టిపెట్టి టిఫిన్ చేస్తావా లేదంటే ఇంట్లోనే కూర్చుంటావా అని అనటంతో ఆ వాయిస్కి బెదిరిన శక్తి, బావోయ్ బావ ఇక్కడే ఉన్నాడు కదా, ఈ విషయం ఎలా మర్చిపోయాను అని వెర్రి నవ్వు నవ్వుతూ తప్పకుండా అలానే బావ అంటూ వెళ్ళి రుద్రకి మరో పక్కన కూర్చొని శాంతమ్మ పెట్టిన ఇడ్లీలు దోశ వడలు శక్తి వేణు ఆద్య వడ దోశ తింటే రుద్ర ఇడ్లీ తిన్నాక పదండి ఆద్య కాలేజీలో వదిలి మేము వెళ్తాము అని అన్నాడు. ఏంటి వదిన కూడా ఆఫీస్కి వస్తుందా అని ఆద్య అయోమయంగా అడిగితే, అవునవును ఆద్య కరెక్ట్గా గెస్ చేశావు, ఈ రోజు నుంచి నేను కూడా ఆఫీస్కి వెళ్తున్నాను బావతో పాటు, బాగుంది కదా ఐడియా అని ఎగ్జైటింగ్గా అడిగింది. బాగుంది వదిన, ఆల్ the best అని చెప్పి వాళ్ళతో కలిసి బయలుదేరింది. ముందుగా ఆద్యని దింపాక మిగిలిన ముగ్గురు ఆఫీస్ దారి పడితే శక్తి వేణు మధ్య మాటలు ఆగకుండా దొర్లుతూనే ఉన్నాయి. అలా ఒక సిగ్నల్ దగ్గర కారు ఆగినప్పుడు చుట్టూ చూస్తున్న శక్తికి తన పక్కన కారులో కాకుండా ఆ పక్కన కారులో కళ్ళు మూసుకుని ఉన్న ఇషిత తనని అక్కడక్కడ టచ్ చేస్తున్న వ్యక్తులు కనిపించగానే కళ్ళు పెద్దవి చేసి, అది వదిననే కదా, నేను చూసింది వదిననే కదా అంటూ కళ్ళు నులుపుకొని మళ్ళీ చూసింది. అప్పుడే ఇషితని వాళ్ళు వెనక్కి లాగటంతో చివరిలో చూసిన శక్తి షాక్ అయి, వదిననే, ఖచ్చితంగా వదినే, కానీ ఆ కారు వదినది కాదు, పైగా వదిన వాళ్ళ మధ్య అని రెండు క్షణాలు ఆలోచించి కళ్ళు పెద్దవి చేసి, వదినని ఎవరైనా కిడ్నాప్ చేశారా ఏంటి అని కంగారుగా అనుకుంటూ కిందకి దిగుదాం అనుకునేసరికి గ్రీన్ సిగ్నల్ పడటంతో కారు ముందుకు వెళ్తే రుద్ర నార్మల్గా ముందుకు పోనిచ్చాడు. ఇంతలో శక్తి కంగారుగా, బావా బావా ఆ కార్ని ఫాలో అవ్వు, ఆ కార్లో వదిన వదిన ఉంది, త్వరగా త్వరగా అని హడావిడి చేస్తుంటే రుద్ర శక్తి చెప్పినట్టు కార్ తిప్పి చాలా ముందుకు వెళ్ళిపోయిన కార్ చూపించగానే దాన్ని ఫాలో చేస్తుంటే వేణు అయోమయంగా ప్లస్ కంగారుతో, ఏమైంది శక్తి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, వదిన ఏంటి అని అడిగితే శక్తి తల కొట్టుకుంటూ చాలా కంగారుగా, ఇప్పుడు చెప్పే టైం లేదు అన్నయ్య, ఆ వెహికల్లో వ్యక్తులు చాలా చండాలంగా రౌడీలులా ఉన్నారు, వాళ్ళు వదినని అని చెప్పటానికి నోరు రాక ముందు పదండి, ఎలా అయినా వదినని కాపాడాలి అని హడావిడి పెట్టడంతో శక్తి తరపు వాళ్ళు ఎవరైనా రిస్క్లో ఉన్నారేమో అనుకున్నారు. సరే సరే టెన్షన్ పడుకో అని కార్ని ఫాలో చేస్తున్నాడు రుద్ర. కానీ ఆ కార్ చాలా ముందుకు వెళ్ళిపోవటంతో శక్తి కన్నీళ్లతో త్వరగా పద బావా త్వరగా అని వెంటనే ఇవాన్కి, సాగర్కి, ఇష్వాన్కి, మోక్షిత్కి నలుగురికి మెర్చికాల్ కలిపింది. అందరూ శక్తి చెప్పింది విని ముందు షాక్ అయినా వెంటనే కోపంతో ఊగిపోతూ మేము వస్తున్నామని అంటే మోక్షిత్ మాత్రం అంతకంటే ఆవేశంతో ఊగిపోతూ వచ్చిస్తున్నాను శక్తి, నేను నా ఇషిని కాపాడుకోవటానికని చెప్పి బయలుదేరాడు. శక్తి మాటలు చేష్టలు తన భయం ఏడుపు చూస్తుంటే రుద్రకి అనుమానం కొంచెం కొంచెం బలపడుతూ మనసులో తన పేరెంట్స్ అమెరికాలో ఉన్నారు అంది, ఇక్కడ ఎవరూ లేరని చెప్పినట్టు ఉంది కదా, మరి ఇప్పుడేంటి వీళ్ళందరికీ ఫోన్ చేసి వదిన డాడీ మావయ్య అంటూ మాట్లాడుతుంది, అసలు ఎవరు వీళ్ళంతా, ఏం జరుగుతుంది అని అనుకుంటూ ఆ వెహికల్ కనిపించటంతో ఫాలో అవ్వటం స్టార్ట్ చేశాడు. కానీ వెనుక ఉన్న వేణుకి ఏం అర్థం కాక చూస్తూ ఉన్నాడు. ఆ వెహికల్ స్పీడ్ చాలా ఎక్కువగా ఉండటంతో రుద్ర కొంచెం దూరంలోనే ఆగిపోయాడు. అలా ఆ వెహికల్ సిటీకి మధ్యలో క్లోజ్ చేసి ఉన్న ఐరన్ ఫ్యాక్టరీలోకి వెళ్ళటం గమనించి రుద్ర ఆ ఫ్యాక్టరీ బయట కొంచెం దూరంలోనే కార్ ఆపి శక్తి వైపు తిరిగితే శక్తి కన్నీళ్లతో ఇంకొకసారి ఇవాన్కి ఫోన్ చేసి ఎక్కడ ఉన్నారు మావయ్య, త్వరగా రండి, వదిన రిస్క్లో ఉందేమో అని అరుస్తుంటే వచ్చేసాం వచ్చేసాం శక్తి, don't worry, మన సెక్యూరిటీ అక్కడే ఉంది, నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళకు, మేము చూసుకుంటాము అని అన్నాడు. ఏం చూసుకోవటం మావయ్య, చూసుకుని ఉంటే వదిన ఇలా రిస్క్లో పడేది కాదు కదా, అసలు ఏం చేస్తున్నారు మీరు, ఎప్పుడు మన వాళ్ళని కనిపెట్టుకుంటూ ఉంటారు కదా, మొదటిసారి ఎలా మిస్ అయ్యింది వదిన అని అరుస్తుంటే ఇవాన్ కోపంతో ఊగిపోతూ అదంతా తర్వాత చెప్తాను శక్తి, నువ్వైతే ఎక్కడికి వెళ్ళకు అని మరీ మరీ చెప్తూ ఇంతకి నువ్వెక్కడ ఉన్నావు, ఎవరు నిన్ను అక్కడికి తీసుకువెళ్లారు అని అడుగుతుంటే శక్తి అప్పుడు స్పృహలోకి వచ్చినట్టు రుద్ర వైపు చూసింది. రుద్ర చాలా షార్ప్గా శక్తి వైపు చూస్తూ ఉంటే శక్తి మనసులో అయ్యో ఇప్పటి వరకు వదిన ధ్యాసలో పడి బావ గురించి మర్చిపోయాను, ఇప్పుడు బావకి నిజం తెలిసే టైం వచ్చేసిందా ఏంటి, నాకు చాలా భయంగా ఉంది అనుకుంటూ అటువైపు ఇవాన్ శక్తి అని అరవటంతో అది తర్వాత చెప్తాను మావయ్య, మీరైతే త్వరగా రండి అని కాల్ కట్ చేయగానే రుద్ర చాలా సీరియస్గా లోపలికి తీసుకువెళ్ళింది ఎవరిని అని అడిగాడు. తను నాకు వదిన, మా మావయ్య కూతురు అని చెప్తూ చేతులు నలుపుకుంటూ ఉంటే, అది ఇంత లేట్గానా చెప్పేది, నువ్వు లోపలే ఉండు వేణు, నువ్వు శక్తితో పాటే ఉండు అని రుద్ర కార్ దిగుతుంటే శక్తి భయంగా బావా అంటూ చేతిని పట్టుకుని, వద్దు బావా, వాళ్ళు ఎలాంటి వాళ్ళు, వాళ్ళ చేతుల్లో ఏం మారిన ఆయుధాలు ఉన్నాయో తెలియదు అని అంది. రుద్ర చాలా సీరియస్గా, అందుకని ప్రమాదంలో ఉన్న ఆడపిల్ల ఉంటే ఎవరో వచ్చే వరకు వెయిట్ చేయమని చెప్తున్నావా, నువ్వేనా ఇది అని అరిచి వేణుకి పోలీసులకి ఫోన్ చేయమని చెప్పి శక్తి కారులోనే ఉండాలని కళ్ళతోనే వార్నింగ్ ఇచ్చి కిందకి దిగి మీరు రాకండి మళ్ళీ అని నిదానంగా లోపలికి వెళ్ళాడు చప్పుడు చేయకుండా. రుద్ర వెళ్ళిన 5 నిమిషాలకి ఇవాన్ సెక్యూరిటీ రావటంతో భయంతో ఏడుస్తున్న శక్తి కంగారుగా కిందకి దిగి, ఇప్పుడా మీరు వచ్చేది, వదినకి సెక్యూరిటీ ఇలానేనా ఇచ్చేది అని అరుస్తుంటే వాళ్ళు సారీ చెప్పి లోపలికి వెళ్ళాలనుకునే లోపు యువాన్ వాళ్ళు కూడా వచ్చేశారు స్పీడ్ మొత్తం ఉపయోగించి. Next update promo. ఇక్కడ మోక్షిత్ ఇషిత మెడలో తాళి కడుగుతుంటే మరోవైపు బుల్లెట్ చాలా స్పీడ్గా రుద్ర వైపు దూసుకెళ్ళింది. Thank you for listening and please like, share, comment and subscribe.